ఇట్లాంటి గాలి మాట తప్పించి ఏముంటుంది దానికి సమాధానం?
ఈసీ ఏం చూపించలేదా? లేదు అంతా జెన్యూన్.
ఏం చూపెట్టాలి వీళ్ళకి?
హ్మ్.
ఇప్పుడు అది ఇదిగో నా దగ్గర అన్ని లెక్కలు ఉన్నాయి రా అంటది.
హ్మ్.
లేదు నీ దగ్గర తగ్గినాయి అంటారు. ఎవడు సమాధానం దానికి?
హ్మ్.
ఏం లెక్క చూపెట్టాలి? ఇప్పుడు నిన్న ఉంది పోలింగ్ బూత్ దగ్గర నీ కౌంటింగ్ క్యాండిడేట్ ఉన్నాడుగా, నీ కౌంటింగ్ ఏజెంట్ ఉన్నాడు కదా, అవతల కౌంటింగ్ ఏజెంట్ ఉన్నాడు కదా, నువ్వు అక్కడే ఎందుకు అనుమానం వ్యక్తం చేయలే?
ఏజెంట్. హ్మ్. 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 హ్మ్.
ఏం తేడా ఎందుకు రాలేదు అక్కడ? అక్కడ చూసినప్పుడు బాగానే ఉందిగా నీకు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఒకటి ఏరియాల వారీగా ఎస్ కరెక్ట్ ఫీలింగ్ ఉంటుంది.
బూతుల వారీగా. హ్మ్.
బీసీ అదే ఎస్సీ ఎస్టీ నాకు పడతాయి.
హ్మ్. పట్టున్న ప్రాంతం అనా అలాగా.
నువ్వు ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే రాజుగారి ఇంట్లో కుండ పాలకుండలాగా ఉంటుంది.
హ్మ్. అదే.
అందరూ కలిసి ఓటేస్తారు. ఇప్పుడు బీజేపీకి తగిలింది అదే దెబ్బ, వైసీపీకి తగిలింది అదే దెబ్బ.
హ్మ్. అవును. హ్మ్.
మనం ఇదేంటంటే అతి విశ్వాసాన్ని చూపించారు. మనం గెలిచేస్తున్నాం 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 అని.
హ్మ్.
వీళ్ళు 175 మనమే కొట్టే పోతున్నాం, 157 గ్యారంటీ అన్నటువంటిది. అటు పక్కన వాళ్ళు మనకే వచ్చేస్తున్నాయి 400 రాబోతున్నాయి 300.
హ్మ్.
ఇంకా మనం ఎందుకు సీరియస్గా తీసుకోవాలి, ఆల్రెడీ అక్కడ అవతలేం పెద్ద సీనే లేదు కదా అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు.
హ్మ్.
అక్కడైనా ఇక్కడైనా కార్యకర్త కష్టపడే వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నడిచిపోతుంది, మనం ఉన్నా లేకపోయినా మనల్ని పెద్దగా లెక్క చేయట్లేదు కూడా కదా అన్నటువంటి ఉద్దేశంతో కార్యకర్తలు పక్కకి వెళ్ళిపోయారు. అక్కడ బీజేపీకైనా ఇక్కడ వీళ్ళకైనా కార్యకర్తలు నిర్లక్ష్యంగా ఉన్నారా లేదా నిర్లిప్తంగా ఉన్నారు?
హ్మ్. హ్మ్.
కార్యకర్త నిర్లిప్తత ఇంతటి కారణం.
హ్మ్.
దాన్ని డైవర్ట్ చేసుకుని ఎవరు మోటివేట్ చేశారు కార్యకర్తల్ని, ఎవరు లీడర్లను మోటివేట్ చేశారు వాస్తవానికి?
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
దానికి తోడు ఈ ఉదంతాలు చాలా వరకు నెగిటివిటీ ప్రచారంలో ట్రాప్లో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
దాన్ని ఎదురు దెబ్బ తీసాం అనుకున్నారు, కానీ అది ఎప్పుడు కూడా అనుకూలంగా చెప్పడం చాలా కష్టం, వ్యతిరేకంగా చెప్పడం చాలా సులభం.
అవును. హ్మ్.
ఆ సమస్య ఉంది, అది ఇక్కడ కనబడుతుంది
అవును. హ్మ్. ఓటమిని అంగీకరించలేనప్పుడు కూడా ఈవీఎంలు వాడేసుకుంటున్నాయి అనుకోవాలా?
అంతే,
ఇప్పుడు వైసీపీ అదే పని చేస్తుందా?
క్లియర్గా తప్పకుండా అంతే అంతే.
ఫైనల్‌గా? అసలు విషయం పక్కన పెట్టి విశ్లేషించుకోవడం. రైట్ చూద్దాం. నిజంగా ఈవీఎంలను హ్యాక్ చేయడం అంత సులభమా? లేదంటే